ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఎస్సీలపై దృష్టి పెట్టింది. ఎస్సీలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అతి త్వరలోనే ఎస్సీలకు గుడ్ న్యూస్ చెప్పనున్నారు. ఇందులో భాగంగా నాలుగు వేల డెబ్బై నాలుగు ప్యాసింజర్ ఆటోలను టెండర్ ప్రక్రియ ద్వారా మూడు లక్షల విలువ చేసే ఆటోను లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీని ఇస్తూ కేవలం ముప్పై వేలు జమ చేస్తే ఆటో పొందే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అలాగే ఎస్సీ రైతులకు పవర్ స్ప్రేయర్లు, డ్రిప్పులు, పొలాల్లో మోటార్లు మొదలైన పరికరాల నిమిత్తం లక్ష యాభై వేల రుణాన్ని సున్నా వడ్డీతో ఇవ్వనుంది. ఉన్నతి పథకం ద్వారా ఆరు వేల రెండు వందల మందికి ఎస్సీ రైతులకు లబ్ధి చేయబోతుంది. మొదటి విడతగా పదివేల మంది ఎస్సీలకు లబ్ధి చేకూర్చే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.